ఒక పార్టీ ఒక కుటుంబ పాలనను వదిలించుకోవాలి. కుటుంబ పాలనలో అభివృద్ధి అనేది లేదు, కుటుంబ పాలన వలన అవినీతి ఎక్కువైందని ప్రజలు మార్పు కోరుకొని టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబం ఈ రాష్ట్రానికి పట్టిన ఒక దరిద్రం అని ఆ పార్టీని ప్రజలు వదిలించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కంటే ముందు అనేక హామీలు ఇచ్చింది. 6 గ్యారంటీలు అని చెప్పిండ్రు, రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పిండ్రు. డిసెంబర్ 8 నాడు డిసెంబర్ 9 లోపు రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అవుతుందని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. డిసెంబర్ 9 లోపు మహిళల ఖాతాలో 2,500 రూపాయలు పడతాయని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. 4 నెలలు అయింది ఇప్పటి వరకు. యువకులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. రైతు కూలీలకు పైసలు ఇస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. ఇట్లా అనేక హామీలు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల కంటే ముందు. ఎలక్షన్లు గెలిచినాక ఈ 4 నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల గురించి మాట్లాడకుండా ఈ గ్యారంటీలు అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ గ్యారంటీలు అమలవుతాయని అంటారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చుడంటే, నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక సీరియల్ ఎత్తుండే ఆదివారం నాడు, ముంగేరీ లాల్కే హసీన్ సప్నే అని. ముంగేరీ లాల్ కలలు కంటాడు అన్నట్టు. నాకు తెలిసి సోనియా గాంధీ కలలు కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని సోనియా గాంధీకి కూడా కలత్తలేదు. కానీ మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని కలలు కంటారు. మొన్న మంచిర్యాల మీటింగ్ పెట్టారు. ఏ పార్టీ అయినా మీటింగ్ పెట్టే హక్కు ఉన్నది. మీటింగ్కి ఒక ఇద్దరు మంత్రులు, ఎమ్మెల్యేలు. ఆ మంత్రులు ఆ మీటింగ్లో మాట్లాడింది అంటే చాలా చాలా బాధాకరం. ఒక గిరిజన మహిళ ఉండి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయినాక మహిళల మీద అత్యాచారాలు పెరిగినాయని అంటారు సీతక్క, మంత్రి సీతక్క. నాకు చాలా గౌరవం ఉండే మంత్రి మీద. ఈ దేశంలో ఒక గిరిజన మహిళను రాష్ట్రపతి చేసిన గొప్ప నాయకుడు నరేంద్ర మోదీ. మరి సీతక్కకు తెలియదా? ద్రౌపది ముర్ము ఎవరు? శ్రీమతి ద్రౌపది ముర్ము ఒక గిరిజన మహిళ.
మోడీ గారు వచ్చినాకనట ఈ దేశంలో కుటుంబ పాలన నడుతుందట. రాహుల్ గాంధీ వాళ్ళ గాంధీ కుటుంబం దేశం కొరకు త్యాగం చేసిందని చెప్తుంది సీతక్క. నేను అడుగుతున్నా, 6,500 కోట్ల రూపాయలతోటి ఎఫ్సిఐ ఫర్టిలైజర్ కార్పొరేషన్ని తెరిపించింది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వమా కాదా? ఎఫ్సిఐ కార్పొరేషన్ని తెరువమని 5 సంవత్సరాలలో bjp లు ఉన్నప్పుడు వివేక్ వెంకటస్వామి కనీసం ఒక్కసారన్నా ఎవరినన్నా కేంద్రంలో మంత్రిని కలిసి వినతి పత్రం ఇచ్చిండా, ఏదన్నా ప్రెస్ మీట్లో మాట్లాడిండా? నాకు ఒక్కసారి చూపియరు ఎక్కడన్నా సాక్ష్యం ఉంటే. ఎఫ్సిఐని తెరిపించింది ఫర్టిలైజర్స్కి సంబంధించిన మంత్రిత్వ శాఖ చొరవతోటి నరేంద్ర మోదీ గారు వచ్చి ఎఫ్సిఐని తెరిచారు. ఇంకేమంటారు, సింగరేణిని కూడా సిక్ యూనిట్ అయినప్పుడట ఇదే వివేక్ వెంకటస్వామి కాపాడింది. సింగరేణి సిక్ యూనిట్ అయినప్పుడు ఉన్నది వాజ్పేయి గారి ప్రభుత్వం. వాజ్పేయి గారి ప్రభుత్వము 650 కోట్లు ఇచ్చి సింగరేణిని సిక్ యూనిట్ అయితే 650 కోట్లతోటి సింగరేణిని బయటకు తీసుకొచ్చింది వాజ్పేయి గారి ప్రభుత్వం. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఎఫ్సిఐ తెరవడం వలన ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు సబ్సిడీ మీద యూరియా కానీ డిఏపి కానీ అందించాలి. దానితో పాటు ఈ ప్రాంతంలో ఉన్న యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తెరిపిస్తే దానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా డబ్బాలు కొట్టుకుంటారు. మేము తెరిపించినాం. జాతీయ రహదారులు కూడా ఎవరు కట్టించారు? మరి ఇక జాతీయ రహదారి కూడా నువ్వే కట్టించినా అని చెప్పుకో. ఇలా mancherial నుంచి మందమర్రి బెల్లంపల్లి పోయే జాతీయ రహదారి కట్టించింది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. కొత్తగా మళ్ళీ జాతీయ రహదారులు ప్రకటించారు. mancherial నుంచి ఆర్మూరు, mancherial నుంచి విజయవాడ, ఇదంతా కూడా నాగ్పూర్కి సంబంధించిన ఇండస్ట్రియల్ కారిడార్లో పెట్టింది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఇవాళ Mancherial railway station, Peddapalli railway station, Ramagundam railway station Amrit Bharat పథకంలో పెట్టి ఒక్కొక్క రైల్వే స్టేషన్ ఆధునీకరణ కొరకు 30 కోట్లు శాంక్షన్ చేసింది నరేంద్ర మోదీ గారు. ఇట్లా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కొరకు వేల కోట్ల రూపాయలు గత 10 సంవత్సరాల్లో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పెడితే కాంగ్రెస్ వాళ్ళు 420 నాయకులు ఈడికొచ్చి మేము చేసినామని చెప్తారు. మీరు ఎన్నికల సమయంలో ఏం హామీ ఇచ్చారో చెప్పు, ఆ హామీల గురించి మాట్లాడు. ఇవాళ రైతుల పరిస్థితి ఎట్లుందంటే mancherial నియోజకవర్గంలో ఉన్న కొనుగోలు సెంటర్లను బంద్ చేస్తే ఇవాళ రైతులు కొనుగోలు కేంద్రాలలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. దాని గురించి మాట్లాడలేదు.
పంటలు ఎండిపోతున్నాయి, మరి ఎండిపోతున్న పంటల గురించి మాట్లాడలేదు. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినావు, కాళేశ్వరం ప్రాజెక్టు వలన 10,000 ఎకరాలు నష్టం జరిగింది, రైతులకు నష్టపరిహారం చెల్లించాలని మాట్లాడినావు. మరి ఇవాళ నువ్వు అధికారంలోకి వచ్చి 4 నెలల్లో 3 అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. కనీసం ఒక్క అసెంబ్లీ సమావేశంలో కాళేశ్వరం రైతులకు 25,000 రూపాయలు ఎకరానికి నష్టపరిహారం ఇవ్వాలని మాట్లాడలేదు. ఇక ఇంకొక ఆయన మంత్రి, ఇంకో మంత్రి అంటాడు, ఆయనకట కాంగ్రెస్ క్యాండిడేట్ ఒక విజన్ ఉన్న నాయకుడు లాగా కనబడుతున్నాడు. నేను అడుగుతాను, ఆయనకి ఏం విజన్ ఉన్నదని నేను అడుగుతాను. ఆయన విజన్ మీద నేను చర్చకు సిద్ధం, ఎక్కడికి రమ్మంటే అక్కడికి పోదాం. ఆయన చర్చ మీద, ఆయన విజన్ మీద నేను చర్చకు సిద్ధం. ఆయనకు సింగరేణి మీద బాగా నాలెడ్జ్ ఉంది. సింగరేణి సంస్థకు సంబంధించిన ప్రైవేటీకరణ కావచ్చు, ఇతర విషయాల మీద నేను చర్చకు సిద్ధం. ఎక్కడికంటే అక్కడికి కాంగ్రెస్ అభ్యర్థిని రమ్మనండి, చర్చకు సిద్ధం నేను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి ఎస్సీ నియోజకవర్గాలల్లో పోటీ చేసే అర్హత ఉన్న నాయకుడు కాదాయన. ఎస్సీ నియోజకవర్గంలో పోటీ చేసే అర్హతనే లేదు, అర్హతనే లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మొన్నటి వరకు కుటుంబ పాలన వద్దని పాపం ముగ్గురు నలుగురు క్యాండిడేట్లను వాళ్ళతోటి ధర్నాలు చేయించారు, వాళ్ళకి టికెట్లు ఇప్పిస్తామని దింపారు. ఇవాళ పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్న ఎస్సీలను అవమానించింది కాంగ్రెస్ పార్టీ. ఒకటే కుటుంబంలో 2 ఎమ్మెల్యే సీట్లు, మళ్ళీ ఇప్పుడు ఎంపీ సీట్లు. ఇక పెద్దపల్లిన అర్హులున్న దళితులు లేరా? మీ పార్టీలో వేరే అర్హులున్న దళితులు లేరా? వేరే వాళ్ళకు ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యే అర్హత లేదా? దళితులు ఎస్సీ సీట్లు అంటే కేవలం మీ పార్టీకి ఒకటే కుటుంబం గుర్తుకొత్తదా? ఇవాళ మీ పార్టీలో ఉన్న ఢిల్లీ నాయకత్వాన్ని కొన్నాడు ఇదే కుటుంబం, రాష్ట్ర నాయకత్వాన్ని కొన్నాడు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలను కొన్నాడు. ఎమ్మెల్యేలను కొన్నాక ఇవాళ ఎమ్మెల్యేలు అంటారు వంశీ మావోడే, మా రక్తమే ఉన్నది వంశీకి. ఇక మా మంచిర్యాల ఎమ్మెల్యేనైతే ఇంకా ముందుకు పోయింది. మంచిర్యాల ఎమ్మెల్యేకు ఆయన చూస్తే వెంకటస్వామి కనబడతాడు. తెల్లారు లేస్తే వెంకటస్వామి కొడుకులతోటి రోజు పంచాయతీ, అమ్మ అవ్వ అయ్య బూతులు తిట్టుకునేటోళ్ళకు ఇవాళ ఈయన చూస్తేనే వెంకటస్వామి కనబడతాడు. నువ్వెన్నడన్నా వెంకటస్వామి ఫోటోకి దండేసినావు ఎన్నడన్నా? వెంకటస్వామి జయంతి నాడు వర్ధంతి నాడు నువ్వెన్నడన్నా నివాళులు అర్పించినావా? ఇవాళ నీకు వెంకటస్వామి గుర్తుకొచ్చిండు. ఈయన క్యాండిడేట్ అట ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాల్సిన అవసరం లేకుండానే గెలుస్తాడట. నేను కూడా అదే కోరుతున్నా, మీరు ఇంట్లోనే ఉండుర్రి, మీరు బయటకు వెళ్ళకుర్రి. మీకు ఏవైతే ఈ డబ్బులు ఉన్నాయనే అహంకారం ఉన్నదో మీరు అట్లనే ఉండండి, మీరు ఇంట్లోనే ఉండుర్రి, మీరు బయటకు వెళ్ళకర్రి, తిరగకండి. ఇలా వెంకటస్వామి కనబడతాండి.
నాకు వెంకటస్వామి అంటే గౌరవమే, కానీ వెంకటస్వామి కొడుకులు ఏం చేసిర్రు ఈ ప్రాంతానికి? వివేక్ ఏం చేసిండు? వినోద్ ఏం చేసిండు ఈ ప్రాంతానికి? ఈ ప్రాంతంలో ఎన్ని పరిశ్రమలు పెట్టారు వాళ్ళు? ఈ ప్రాంతంలో ఎన్ని కాలేజీలు పెట్టారు? హైదరాబాద్లో కాలేజీలు పెట్టారు కదా. మరి ఈ ప్రాంతంలో మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యారు. ఇక్కడ ఒక అంబేద్కర్ లా కాలేజీ పెట్టచ్చు. నాగ్పూర్లో ఫ్యాక్టరీలు, హర్యానాలో ఫ్యాక్టరీలు, ఉత్తరప్రదేశ్లో ఫ్యాక్టరీలు. మా mancherial ప్రాంతము ఇది పారిశ్రామిక ప్రాంతం. మరి ఇక్కడ ఇప్పటివరకు ఒక్క ఫ్యాక్టరీ పెట్టలే, ఒక ఉద్యోగం కల్పించలే. మీరు మీ ఇంట్లో పెళ్ళిళ్ళు అయితే మీరు దళితులని అనుకోరు, పెళ్ళిళ్ళకు వేరే కులాల చేసుకుంటారు. క్యాండిడేట్ తల్లి ఎస్సీ కాదు, క్యాండిడేట్ భార్య ఎస్సీ కాదు, కానీ ఎలక్షన్లు వస్తే మాత్రం గుర్తుకొస్తుంది మేము ఎస్సీలము. ఎస్సీ రిజర్వేషన్లు పెట్టింది పేద ఎస్సీల కొరకు. ఎస్సీలను అన్ని విధాలుగా వాళ్ళను డెవలప్ చేయాలి, ఆర్థిక పరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా ఎస్సీలను డెవలప్ చేయడానికి కొరకు బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లు పెట్టారు. ఈ ఎస్సీ నియోజకవర్గంలో ఇక్కడ ప్రాంతంలో ఉన్న అర్హులైన ఎస్సీ నాయకత్వం డెవలప్ కావాలన్నా వద్దా? మీ కుటుంబంలో రాజరికం నడుస్తుందా ఇక్కడ? నీకు దమ్ము ధైర్యం ఉంటే జనరల్ సీట్లో పోటీ చేయి, వేల కోట్ల ఆస్తున్నది నీకు, సికింద్రాబాద్ నుంచి పోటీ చేయి, మల్కాజ్గిరి నుంచి పోటీ చేయి. ఈడిదాకా రావాల్సిన అవసరం కూడా ఉండదు, హైదరాబాద్లోనే ఉండొచ్చు, అక్కడనే ఎంపీ కావచ్చు. ఇది ఈ ప్రాంతం యొక్క పరిస్థితి. ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజలందరూ గమనించాలి. ఎమ్మెల్యేలను కొనంగానే వీళ్ళ భాష మారింది, ఎమ్మెల్యేలను కొనంగానే వీళ్ళ భాష మారింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే కుటుంబ పాలన, ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు, డబ్బులతోటి కొని ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. ఇక్కడ వచ్చేది, ఈ దేశంలో వచ్చేది మూడోసారి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతారు. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఈ ప్రాంతం నుంచి bjp ఎంపీ అభ్యర్థిని గెలిపించి పంపితే ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలకు, ఈ ప్రాంతంలో ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి ఒక 30-40 ఎంపీ సీట్లు వస్తాయి. అందులో ఇక్కడి నుంచి ఒక ఎంపీ పోయినంత మాత్రాన ఆడ జంతర్ మంతర్ల కూర్చొని ధర్నాలు చేయడానికి తప్పించి దేనికి పనికి రాదు. ఇది ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. గత 4 నెలల్లో మీరు కాంగ్రెస్ పార్టీ పాలన చూసిండ్రు. ఎట్లయితే గ్యారంటీల పేర్ల మీద, హామీల పేర్ల మీద కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది కనుక ఈసారి రాబోయే ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారు వచ్చినాక ఒక అభివృద్ధే కాదు, ఇవాళ పేద ప్రజలకు బియ్యం ఇత్తురు. మరి 4 నెలలైంది ఈ ప్రభుత్వం వచ్చి. మోడీ గారు బియ్యం ఇస్తే, మోడీ గారు 5 కిలోల బియ్యం ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా 5 కిలోలు కలిపి 10 కిలోల బియ్యం ఎందుకు ఇవ్వట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం?
పెన్షన్లు పెంచుతామని చెప్పారు, ఏడవైన పెన్షన్. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మోడీ గారి నాయకత్వంలోనే ఈ దేశంలో భద్రత ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. 2013లో గోకుల్ చాట్ హైదరాబాద్లో జరిగిన బ్లాస్ట్లలో మన మంచిర్యాలలో మన నమ్నూరు గ్రామానికి చెందిన వ్యక్తి యువకులు ఇద్దరు చనిపోవడం జరిగింది. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో గత 10 సంవత్సరాల్లో దేశ భద్రత పెరిగింది. ఎక్కడ కూడా బాంబ్ బ్లాస్ట్ లేవు. ఆర్టికల్ 370 తొలగించారు. అయోధ్యలో భవ్యమైన రామ మందిరం నిర్మాణం జరిగింది. ఆర్థిక వ్యవస్థ 11వ ర్యాంకులో ఉన్న మన దేశము ఇలా ప్రపంచంలో 5వ ఆర్థిక వ్యవస్థగా వచ్చింది. రాబోయే రోజుల్లో దీన్ని 3వ స్థానానికి తీసుకురావాలి. మన ప్రాంతం కూడా అభివృద్ధి చేయాలి. మన దగ్గర హైవే నిర్మాణాలు, మన సింగరేణి కార్మికుల సమస్యలు, మన రైతుల సమస్యలు ఇవన్నీ కూడా పరిష్కారం కావాలి అంటే మన ప్రాంతం నుంచి ఒక ఎంపీ అభ్యర్థిని మనం ఎన్నిక చేసి పంపితే పార్లమెంట్లో పెద్దపల్లి గొంతై వినిపిస్తాడు.